దేవుని యొద్ద నుంచి మనకు కలిగినటువంటి ఆశీర్వాదములలో దేవుని యొక్క అభిషేకం అనేటువంటిది అది ఓ గొప్ప వరముగా మనకు అనుగ్రహించబడింది. దేవునికి స్తోత్రం. దేవుడు తన పిల్లలను పిలిచిన తర్వాత, రక్షించుకున్న తర్వాత తన ఆత్మ చేత మనల్ని అభిషేకించి అభిషేకించబడిన వారమై ఈ భూమి మీద జీవించటానికి ఆయన నిర్ణయించారు. కనుక కడవరి దినములలో అందరి మీదను తన ఆత్మను కుమ్మరించుదును అనే లేఖనాన్ని ఆయన నెరవేర్చారు. పునరుద్ధానుడైన తరువాత పరిశుద్ధాత్మ దేవుడు ఏర్పరచుకున్నటువంటి తన ప్రజలను నింపిన అనుభవాన్ని మనం అపోస్తుల కార్యములలో మనం చూస్తాం. ఆ విధముగా అభిషేకించబడినటువంటి వారి జీవితాలను మనం గమనించినప్పుడు దేవుని వలన పొందిన ఆ అభిషేకము ఎందుకు ఇవ్వబడింది, అది ఏ విధముగా వినియోగించబడుతుంది, వినియోగించబడాలి అనే విషయాన్ని ధ్యానించబోతూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. దేవుడు తన అభిషేకమును తన పిల్లలకు ఎందుకు దయచేశారు సంఘానికి అని కనుక మనం ఆలోచిస్తే, ఈ దైవికమైనటువంటి ఈ యొక్క అభిషేకం అనే ఈ ఆశీర్వాదం రెండు విధములైనటువంటి ఉద్దేశాలతో మనకి ఇవ్వబడుతుంది. ఒకటి, మన వ్యక్తిగత జీవితాన్ని దైవికముగా దేవునికి ప్రియమైనదిగా లేక దేవునికి ఇష్టమైన రీతిలో మలుచుకోవడానికి, అదే సమయంలో దేవుని నిమిత్తమై దేవుడు కోరినటువంటి రీతిలో జీవించడానికి అనేక మంది కొరకు దానిని దేవుని పేరిట ఉపయోగించడానికి, ఈ రెండు ఉద్దేశాలతోనే దైవికమైనటువంటి ఆశీర్వాదాన్ని లేక అభిషేకముతో కూడిన జీవితాన్ని ఒక వ్యక్తికి, ఒక పరిచర్యకి, ఒక దైవజనుడికి, ఒక సమూహానికి దేవుడు ఇవ్వడం వెనుక ఉన్న ఉద్దేశం. మొదటిగా వారు వాటి ద్వారా ఆత్మ సంబంధమైనటువంటి ఆ అనుభవాల ద్వారా వారు దీవెనకరమైన లేక దేవుడు కోరిన జీవితము చేయడానికి వాటిని వినియోగించుకోవాలి. ఆ తరువాత వారు తమకివ్వబడిన సామర్థ్యాన్ని లేక దైవికమైన జీవితాన్ని ఇతరుల కొరకు త్రోవ చూపించే ఒక దీప స్తంభం మీద ఉంచబడి త్రోవ చూపుతున్న దీపము మాదిరిగా వారు జీవించాలి. ఈ విధముగా దైవికమైనటువంటి ఈ సామర్థ్యమును, దైవికమైన ఈ సామర్థ్యమును దేవుని బిడ్డలు అనుభవించాలి అనేది దేవుని యొక్క ఉద్దేశం. మనకివ్వబడిన ఆత్మీయత ఎప్పుడైతే మన వ్యక్తిగత జీవితానికి ఇతరులకు ఆశీర్వాదకరమైన రీతిలో ఉండకుండా ఉంటుందో దాని మూలముగా మనం నష్టపరచబడినట్లే కానీ దీవించబడినట్లు కాదు.